Guys, ఇక మేము మళ్ళీ పెండకు వచ్చినాం. మా మేడం అయితే పెండ తీస్తుంది. చూసిర్రా పెండ? ఇగో. ఎట్లా తీస్తున్నావు పెండ? ఆ?
ఇక
ఆ? ఇగో పెండ తీస్తుంది.
ఇజ్జత్ పోతుంది నాది.
ఇజ్జత్ ఎందుకు పోతుంది? ఇజ్జత్ పోతుందా? అమ్మో వచ్చనే.
ఓ దొంగ చచ్చినాడు.
అయిపోయిందా?
ఆగు.
తీసుకున్నావా?
సరిపోతుంది.
చూసిర్రా ఫ్రెండ్స్, సరిపోతుంది అంటే నాకే తెలుసు. పెండ రేపు శివరాత్రి కదా, ఆల్కహాల్ అని తీసుకోపోతుంది. ఆ? నాకే తెలియదు. ఇంకా ఇంకెత్తుకో, అదంత ఎత్తు.
ఆగు నువ్వు. అబ్బాయి గిడ్డంగా నిలుస్తుంది తెలుసా?
అది ఏం కాదు, ఎత్తే జల్లి జల్లి. అరే ఎత్తు, గుద్దకు ముందే వచ్చి ధనాన్ని ఎత్తు.
ఓ దొంగ చచ్చినోడా.
వాళ్ళు తిడతారు మళ్ళీ, ఎందుకు తీసుకుపోతున్నావు అని మళ్ళీ పండుగ పూట. నాకు అది మెత్తగా ఉంది. గిట్ సైడ్ పోయో, గిట్ సైడ్ పోతే అది బాగా దూరం ఉంటుంది నీకు, ఇంకా అది దగ్గర అవుతుంది. ఏయ్ జల్ది జల్ది. చూసిరా ఫ్రెండ్స్, ఇగో ఆవు పెండ తీసుకుంటుంది. ఆవు అంటే భయం పడుతుంది దీనికి. వచ్చా. ఇగో, ఆవు పెండ. ఆగు, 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 ఆగు.
వాసన వస్తుంది.
ఏ, ఇదిగో, ఆగు, బర్రె పెండ, బర్రె పెండ. అమ్మో వచ్చే. ఆవు పెండ తీసుకుంటానికి గంత భయపడుతుంది చూసినా ఫ్రెండ్స్? పక్కది చూసినా, ఆవు పెండ తెచ్చుకున్నాం. ఇక రేపు శివరాత్రికి అలుగు వెళ్తుందట పెండ.
నువ్వు అంత వాసన వస్తుంది గలీజ్ కలిసి.
ఆవు పెండ తెచ్చి రేపు ఆవు పెండ వాసన ఉంటుందా? ఆ? ఇక పెండ పట్టుకొని ఇంటికి వస్తుంది ఇక. అంతే. ఇగో ఈడ మేము ఏం వేసినాం తెలుసా? ఎల్లిపాయలు వేసినాం. బాగా పెద్ద అయినాక చూపెడతా, ఓకేనా? గిన్నె కొత్తిమీర ఎత్తా, కొత్తిమీర మంచిగా వండి నాకు చూపిస్తా, ఓకేనా? ఇక మా డార్లింగ్ వచ్చింది, హాయ్ దా. సో ఫ్రెండ్స్, ఇది సంగతి అన్నట్టు. ఇక గిడ వంకాయల చెట్లు పెట్టిన చూసిర్రా? ఈడ వంకాయ చెట్లు పెట్టిన, ఈడ మిరపకాయ చెట్లు పెట్టిన, అక్కడ టమాటా చెట్లు పెట్టిన, అన్ని హైబ్రిడే పెట్టిన, ఎందుకంటే తినడానికి పనిచేస్తాయి కాబట్టి హైబ్రిడ్ పెట్టిన. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.